అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. తల్లికి వందనం పథకం గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు అనేవి తల్లుల యొక్క ఖాతాల్లోకి జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇంకా ఎవరికైనా కనుక ఈ డబ్బులు జమ కాకపోతే కనుక ఏం చేయాలి, మరి మనం ఏ విధంగా చేస్తే మరి మనకి తిరిగి డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పి చూద్దామండి. అదేవిధంగా ఎవరైతే ఎలిజిబిలిటీ సాధించారో వారందరి లిస్ట్ కూడా సచివాలయాల వద్ద సిద్ధంగా ఉందన్నమాట. మరి డేటా ప్రకారం ఈ యొక్క లిస్ట్ని అయితే తీయడం అయితే జరిగిందండి. ఎవరైతే 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యే పిల్లలు ఉన్నారో, అదేవిధంగా 1వ తరగతి కొత్తగా ఈ సంవత్సరంలో జాయిన్ అయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అనేది జమ చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మరి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 9.51 లక్షల మంది తల్లుల ఖాతాలో 13,000 రూపాయల నగదు జమ చేస్తుంది రెండవ విడత తల్లికి వందనం డబ్బులు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి తల్లికి వందనం డబ్బులు రాని వారికి కూడా రాని వారు ఏం చేయాలి, మరి ఏం చేస్తే ఈ 13,000 రూపాయలు అనేవి మన అకౌంట్లో జమ అవుతాయన్న విషయాన్ని క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లికి వందనం డబ్బులు ఎవరైతే రెండో విడతకి మొదటి విడత రాని వారు ఉన్నారో వారందరికీ కూడా రెండో విడతల్లో జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయిందండి. ఈ డబ్బుల్ని మరి జూలై 10వ తేదీ నుంచి జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రవేశపెట్టిన తల్లికి పథకం మరొకసారి తల్లుల మొహాల్లో చిరునవ్వును చూడటానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందండి. 2025లో ఈ పథకం కింద రెండో విడత నిధులను జూలై 10న విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈసారి 9.51 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేవి 13,000 రూపాయల చొప్పున జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క పథకం లబ్ధిదారుల్లో మీ పేరు అనేది ఉందా లేదా, ఈ జాబితాలో రెండవ విడత తల్లికి వందనం జాబితాలో మీ పేరు ఉందా లేదా, మరి పూర్తి వివరాలు అదేవిధంగా అర్హతలు, ఫిర్యాదుల పరిష్కారం గురించి డీటెయిల్గా తెలుసుకుందామండి. తల్లికి వందనం పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో భాగంగా ప్రవేశపెట్టిన అత్యంత ప్రతిష్టాత్మక పథకం. ఈ పథకం ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థుల తల్లుల యొక్క ఖాతాకు ఆర్థిక సహాయం అందిస్తారనమాట. ఒక్కొక్క విద్యార్థికి కూడా 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుందండి. అయితే 2,000 రూపాయలు పాఠశాల నిర్వహణ నిమిత్తం కలెక్టర్ ఖాతాకు వెళ్తాయన్నమాట. దీంతో తల్లుల ఖాతాల్లోకి ప్రతి విద్యార్థి యొక్క డబ్బులు 13,000 రూపాయలు వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి జమ అవుతాయి. ఈ స్కీములో ప్రభుత్వం, ప్రైవేటు పాఠశాలతో పాటు కేంద్రీయ విద్యాలయాలు, అలాగే నవోదయ విద్యాలయాలు, సిబిఎస్ఈ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థుల తల్లులు కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. ఈసారి రెండో విడతలో 7,99,410 మంది విద్యార్థులకు సంబంధించి 7,84,874 మంది తల్లులకి నిధులు అనేవి జమ కాబోతున్నాయన్నమాట. అంతేకాదండి, సాంకేతిక కారణాల వల్ల మొదటి విడతలో నిధులు పొందలేని 1.34 లక్షల మంది అర్హులైన తల్లులకు కూడా ఈ నెల 10వ తారీఖు నుంచి కూడా డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుందన్నమాట. తల్లికి వందనం పథకం కింద నగదు పొందాలంటే కనుక కొన్ని ముఖ్యమైన అర్హతలు అనేవి మనకు ఉండాలండి. దీనికోసం ముఖ్యంగా నివాస ధృవీకరణ పత్రం అంటే దరఖాస్తుదారుడు కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలండి. ఇది ముఖ్యమైన అర్హత అనమాట. దీంతో పాటు అడ్రస్ ప్రూఫ్ కూడా కలిగి ఉండాలి. విద్యార్థి స్థాయి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ 2వ సంవత్సరం వరకు లేదా చదువుతూ ఉండాలి. ప్రభుత్వము లేదా ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క పథకానికి అర్హులు అనమాట. మరి విద్యార్థికి కనీసం 75% హాజరు అనేది తప్పనిసరిగా మెయింటెనెన్స్ చేయాలండి. బ్యాంకు ఖాతా వివరాలు మనం చూసుకుంటే తల్లి పేరిట ఈ యొక్క బ్యాంకు ఖాతాతో లింక్ అయ్యి NPCI link అయి అనుసంధానం కావాలన్నమాట. తల్లి పేరిట బ్యాంక్ అకౌంట్ ఉండాలండి. ఈ బ్యాంక్ అకౌంట్కి NPCI linking, అదేవిధంగా ఆధార్ అప్డేట్ కూడా, ఆధార్ అప్డేట్తో పాటుగా ఈకేవైసీ కూడా చేయించుకుని సిద్ధంగా ఉండాలి. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు, తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు, నెలకు 300 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్తు వినియోగించేవారు యొక్క పథకానికి అర్హులన్నమాట. ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ఫోర్ వీలర్ యజమానులు మరి యొక్క పథకానికి సంబంధించి అనర్హులుగా తేల్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గ్రీవెన్స్ మరి మొదటి విడతలో అర్హత ఉన్నప్పటికీ సాంకేతిక కారణాల వల్ల నగదు జమ కాని వారు గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. జూన్ 26 వరకు స్వీకరించిన గ్రీవెన్స్లను జూన్ 28 నాటికి పరిశీలించి 1.34 లక్షల మందిని అర్హులుగా గుర్తించడం జరిగింది. ఈ విడతలో వారి ఖాతాల్లో కూడా నగదు అనేది జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఫిర్యాదు చేయడానికి మీ సమీప గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ని సంప్రదించాలన్నమాట. పేమెంట్ స్టేటస్ను ఆన్లైన్లో లేదా వాట్సాప్లో మీరు సులభంగా చెక్ చేసుకోవచ్చండి. దీనికి సంబంధించి మన డబ్బులు అనేవి మనకు వస్తాయా రాదా అని చెప్పేసి ఈ యొక్క వెబ్సైట్లు అనేవి అందుబాటులో ఉంచింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఆన్లైన్లో కనుక చెక్ చేసుకోవాలి అనుకుంటే కనుక అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్తో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అదే వాట్సాప్ ద్వారా చేసుకోవాలి అనుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ సేవల ద్వారా OTP enter చేసి స్టేటస్ డౌన్లోడ్ చేసుకుని మీరు అక్కడ తెలుసుకోవచ్చండి. డబ్బులు జమ అయిన వెంటనే మీ యొక్క మొబైల్కి SMS ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీకు డబ్బులు పడ్డాయో లేదో కూడా తెలుస్తుందండి. అదేవిధంగా ఈ పథకం విద్యార్థుల చదువును ప్రోత్సహించడంతో పాటు తల్లుల యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి గొప్ప అవకాశం అన్నమాట. ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతున్నారో అంతమందికి కూడా 13,000 రూపాయల చొప్పున జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఉదాహరణకు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, 39,000 రూపాయల వరకు జమ అవుతాయి అన్నమాట. ఇది తల్లులకు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని, పిల్లలకు మెరుగైన విద్యను అందించడంలో తోడ్పడుతుంది. మీరు ఈ పథకం గురించి మరింత తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీ గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించండి లేదా అధికారిక వెబ్సైట్లో స్టేటస్ చెక్ చేయండి. తల్లికి వందనం 2025 మీ కుటుంబానికి ఆర్థిక ఊరటనిస్తుందండి. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి విద్యార్థి యొక్క తల్లి ఖాతాలోకి డబ్బులు అనేవి జమ అవుతున్నాయి అన్నమాట. భారం వల్ల చదువుకు దూరం కాకూడదు అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రెండవ విడతలో ఈ యొక్క 13,000 రూపాయలు మరి ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. ఇంకా ఎవరికైనా జమ కాకపోతే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల వద్దకు, అలాగే బ్యాంకుల వద్దకు వెళ్ళి ఒకసారి మీరు రీచెక్ చేసుకోండి. ఒకవేళ మీకు పడకపోతే కనుక ఎందుకు పడలేదన్న విషయాన్ని కూడా మీకు సచివాలయంలో ఉన్న అధికారులు అయితే తెలియజేయడం అయితే జరుగుతుందండి. ఇదండి వాళ్ళ వీడియో. డిసైడ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.